హాయ్ అండి, కందిపప్పు దొండకాయ టమాటా వేసి వండుకుందాము. కుక్కర్లో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న కందిపప్పు ఒక కప్పుడు 2-3 సార్లు కడిగేసుకొని నానబెట్టుకుంటే చక్కగా త్వరగా ఉడికిపోతుంది. ఓ 4-5 టమాటాలు, ఓ పావు కిలో దొండకాయ ముక్కలు, ఒక ఉల్లిగడ్డ, కొద్దిగా పసుపు, రాళ్ళుప్పు, కారం. మీరు ఎంత కారం పొడి తింటే అంత కారం వేసుకోండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు. పెసరపప్పుతో చేసుకోవచ్చు, శనగపప్పుతో చేసుకోవచ్చు. ఒక హాఫ్ గ్లాస్ వరకే వాటర్ పోసుకున్నాను. మీకు ఇంకా పల్చగా కావాలంటే 2 గ్లాసుల వరకు పోసుకోవచ్చు. లేదు కొంచెం చిక్కగా మన కర్రీలాగా రోటీ అయినా రైస్ అయినా బాగుంటుందంటే ఒక హాఫ్ గ్లాస్ వరకే వాటర్ పోస్తే చక్కగా పప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది. ఒక 3 విజిల్ రాగానే కింద దించేసుకొని కుక్కర్ చల్లగైన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. ఈలోపు పోపు గరిటలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోండి. నేను మినపప్పు వేసుకున్నా కానీ శనగపప్పు వేసుకోలేదు. మా ఇంట్లో కొంచెం శనగపప్పు వేయొద్దని చెప్తారని వేయనండి. కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఇంగువ, కరివేపాకు, అంతేనండి పోపు. చాలా చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో పిల్లలు ఉంటారని కొంచెం కారం అయితే నేను తక్కువగానే వాడతాను. చూసారు కదా, మనకి స్మాషర్తో మెదుపుకోకపోయినా, పప్పు గుత్తితో మెదుపుకోకపోయినా కొంచెం గరిటతో కలిపినట్లయినా మనకి చాలా బాగుంటుంది. చూసారా, చిక్కగా చాలా బాగుంది. చల్లగైన తర్వాత ఇంకాస్త గట్టిగా అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చపాతీ అయినా అట్లానే రైస్ అయినా టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇదే ప్రాసెస్తో పెసరపప్పుతో చేసుకోవచ్చు, ఎర్రపప్పుతో చేసుకోవచ్చు, శనగపప్పుతో చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. శనగపప్పు దొండకాయ వీడియో కూడా ఉంది, పెసరపప్పు దొండకాయ వీడియో కూడా ఉంది, ఇప్పుడు కందిపప్పుతో కూడా ఉంది. టేస్ట్ అయితే ఇక చెప్పలేమనుకోండి, అంత టేస్ట్గా ఉంది. కాస్త నెయ్యి పోసుకొని అలా తింటుంటే ఏ కర్రీ ఇంకా అవసరం లేదండి. పప్పుతో చక్కగా మనకు దొండకాయ ముక్కలు తగులుతూ టేస్టీగా. మరి పులుపు తినని వాళ్ళు ఇది వెంటనే చేసుకొని తినండి, మరీ పుల్లగా అయితే ఉండదు. టమాటా పులుపే ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. చింతపండు మేము తినము, మాకు పులుపు ఇష్టం ఉండదు అనుకునే వాళ్ళు ఇలా పప్పు చేసుకొని తినండి. దొండకాయ కందిపప్పు టమాటో టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్ అండి. మనం చెప్తున్నా కదా, ఎంత తింటున్నామో అసలు తెలియకుండానే వెళ్ళిపోతూ ఉంటుంది, అంత టేస్ట్గా అయితే ఉంది. నచ్చితే ట్రై చేయండి, పిల్లలకైనా చాలా ఇష్టంగా తింటారు.
హాయ్ అండి, దొండకాయ పచ్చడి చేసుకుందాము. పావు కిలో దొండకాయలు తీసుకొని ఒక దొండకాయ 2 భాగాలుగా చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ ఒకటి, 4 టమాటాలు, కొద్దిగా వాటరు, పసుపు, మీరు ఎంత కారం తింటే అన్ని పచ్చిమిర్చీలు, కొద్దిగా రాళ్ళుప్పు, చింతపండు వేసి ఒక కేజీ వచ్చే వరకు స్టవ్ పైన పెట్టుకోవాలి. స్టవ్ హైలో పెట్టేస్తే సరిపోతుంది. కింద దించుకున్న తర్వాత కుక్కర్ చల్లగా అయిన తర్వాత ఓపెన్ చేసుకుంటే చక్కగా ఉడికిపోతాయి. అదే స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక 4-5 స్పూన్ల వరకు నువ్వులు, ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసి వేయించి మిక్సీ జార్లో తీసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది పచ్చడి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసి కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, మరీ పేస్ట్లా కాకుండా. ఈ నువ్వుల్లో ఓ 10 వరకు ఎల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక రౌండ్ తిరిగిన తర్వాత కొద్ది కొద్దిగా ఇలా దొండకాయ, టమాటో వేసుకొని ఇలా కొంచెం రఫ్గా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక గుప్పెడంతా పుదీనా వేసుకున్నాను. పుదీనా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనమైతే పోపు వేసుకుందాము. పోపు వేసుకోకుండా కూడా అలాగా తినాలనుకుంటే తినొచ్చు డైట్లో ఉండేవాళ్ళు. నెయ్యి ఏమీ కాదు కాబట్టి నెయ్యితో పోపు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. స్టవ్ పైన పోపు గరిటె పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి, జీలకర్ర, ఆవాలు, ఒక 7-8 ఎల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, ఇంగువ, అంతేనండి. ఒక చిటికెడంతా వాము వేసుకున్నాను. పచ్చడిలో ఎవరు వాము వేసుకోరు కానీ మనకి ఇప్పుడు చల్లగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి కోల్డ్ అవ్వకుండా ఉంటుంది. వాము ఎక్కువగా వాడితే జీర్ణక్రియ కూడా మంచిగా పనిచేస్తుంది. అంటే మనకి ఎక్కువగా కూడా ఎటువంటి కోల్డ్ అవ్వదు, కడుపు కూడా ఎటువంటి పొట్ట పురుగులు రావు. వాము డైలీ ఒక స్పూన్ వరకు నమిలినట్టయితే పిల్లలే కానీ పెద్దలే కానీ ఆరోగ్యంగా ఉండొచ్చు. గ్యాస్ట్రిక్ సమస్య కూడా ఎక్కువగా రాకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ పోపు అంతా వేగిన తర్వాత పచ్చడిలో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఏ పచ్చడిలోనైనా కొంచెం సాల్ట్ అనేది తక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఒళ్ళు కూడా పెరగకుండా ఉంటుంది. చూసారు కదా, మనకి నాలుగు రుచులు కోరుకుందాన్ని ఎక్కువగా సాల్ట్ తిన్నట్లయితే మనకి ఒళ్ళు అనేది ఊరికనే వచ్చేస్తుందండి. నేను లైట్గా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఏ పచ్చడైనా ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఒక 2 స్పూన్ల వరకు పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసినట్లయితే బాగుంటుంది. నేను ఏ ఆయిల్ వాడినా గానుగ నుంచి తెచ్చుకుంటానండి. ఎక్కడ ప్యాకెట్స్ అయితే యూజ్ చేయను. నేను బయట ప్యాకెట్ ఆయిల్ వాడను, కొబ్బరి నూనెకి వెళ్తాను కాబట్టి అలాగే పట్టించుకొస్తాను.
హాయ్ అండి, ఆలు ఫ్రెంచ్ ఫ్రై అయితే చేసుకుందాము. నేను ఫ్రెంచ్ ఫ్రై లాగా డబ్బా షేప్లో నీట్గా కట్ చేయడం అయితే చేయలేదు, నాకు నచ్చినట్టు కట్ చేసాను. మార్నింగ్ టైము పిల్లలకి లేట్ అయిపోతుందని స్కూల్కి ఇలా 2 ఆలుగడ్డలు తీసుకొని నాకు నచ్చినట్లు కట్ చేసేసి లైట్గా ఒక్క పొంగు వచ్చే వరకు మనం ఉడికించుకొని నీళ్ళన్నీ కూడా వడగట్టుకోవాలి.
కాసేపు అయిన తర్వాత కార్న్ఫ్లోరు, పసుపు, కారము, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి, సాల్టు బాగా ఇలా కలిపేసుకొని నీళ్ళన్నీ ఒడిసిపోయిన తర్వాత మాత్రమే ఇలా చేసుకోవాలి. స్టవ్ పైన వేడి వేడి ఆయిల్లో ఇలా వేసేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసేసి పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టినట్లయితే లంచ్ టైంలో చాలా ఇష్టంగా తింటారు. ఇది వేడి వేడిగా తింటే కరకరలాడుతాయి, కాసేపు ఉన్నాక తిన్నట్లయితే మెత్తబడిపోతాయి. కానీ మా మనవరాలకైతే ఇవి చాలా ఇష్టం అండి, అందుకనే చేసి లంచ్ బాక్స్కి అయితే పెట్టేశాను. మీకు ఒక షేప్లో కావాలంటే ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను, సేమ్ అలాగనే ఉంటుంది ఫ్రెంచ్ ఫ్రై. ట్రై.